జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
జై తెలుగుదేశం,
అన్న ఎన్టీఆర్ జోహార్ అన్న ఎన్టీఆర్, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం అన్న ఎన్టీఆర్, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా లోకేష్.
చంద్రబాబు గారి నాయకత్వం, పల్లా శ్రీనివాసరావు గారి నాయకత్వం, పల్లా శ్రీనివాసరావు గారి నాయకత్వం, పల్లా శ్రీనివాస గారి నాయకత్వం, లోకేష్ బాబు నాయకత్వం, లోకేష్ బాబు నాయకత్వం, లోకేష్ బాబు నాయకత్వం, బోర్ల రామాంజనేయులు గారి నాయకత్వం, బోర్ల రామాంజనేయులు గారి నాయకత్వం, బోర్ల రామాంజనేయులు గారి నాయకత్వం, పెమ్మసాని చంద్రశేఖర్ గారి నాయకత్వం, పెమ్మసాని చంద్రశేఖర్ నాయకత్వం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
ఇంత భారీ ఎత్తున అందరూ వచ్చి మన ఇంట్లో జరిగినట్టు కార్యక్రమం లాగా ఇది ఒక పండుగలాగా చేసుకోవడం నాకు ఎంతో సంతోషంగా ఉంది. అన్న నందమూరి తారక రామారావు గారు పంతొమ్మిది వందల ఎనభై మూడులో పార్టీ స్థాపించినప్పుడు ఆ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం మరి వార ఆరు నెలలకు ఒక ముఖ్యమంత్రిని మారుస్తూ రాష్ట్రంలో అస్తవ్యస్తమైనటువంటి పరిపాలన చేసిన సందర్భంలో అన్న నందమూరి తారక రామారావు గారు మరి నన్ను ఇంత ఆదరించినటువంటి ప్రజానీకానికి నేను ఏది చేయాలనే తపంతో ఆయన నా ఈ తెలుగుదేశం పార్టీని తెలుగు ప్రజల కోసం ఏర్పాటు చేయడం జరిగింది. ఆ తర్వాత ఆయన అనేకమైనటువంటి సంస్కరణలు తీసుకొస్తూ కిలో రెండు రూపాయల బియ్యం కానీ, పక్కా ఇళ్ళు కానీ ఇవన్నీ కూడా అమలు చేయడం జరిగింది. ఆ ఆయన చేసే పథకాలనే ఇవాళ కూడా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినా, వైఎస్ఆర్ వచ్చినా కూడా మన గవర్నమెంట్లో కూడా అవన్నీ కూడా కొనసాగించడం జరుగుతుంది.
ఈరోజు అన్న నందమూరి తారక రామారావు గారి నూట రెండవ జయంతిని ఎంతో ఘనంగా ప్రతి పల్లెటూరులో వాడవాడాల మన స్టేట్ వైడ్గా ఎంతో ఘనంగా నిర్వహించుకుంటున్నాము. ఈరోజు ఈ స్థాయిలో మన నాయకులు ఉన్నారంటే తెలుగుదేశం నాయకులు మరి అన్న నందమూరి తారక రామారావు గారి పార్టీ నుంచే ఎంతోమంది నాయకులు, ఎంతోమంది పెద్ద పెద్ద ముఖ్యమంత్రులు కూడా మన పార్టీ నుంచి వచ్చినారు. మరి అలా తెలుగుదేశం పార్టీ నుంచి మరి ఇవాళ కేసీఆర్ కానీ రేవంత్ రెడ్డి కానీ అట్లాగే మరి మన పార్టీ నుంచి వచ్చి గెలిచి అంతకుముందు మన పార్టీ నుంచి వచ్చి ఇవాళ ముఖ్యమంత్రులు అయ్యారు. అంటే తెలుగుదేశం పార్టీ నుంచి నలుగురు ముఖ్యమంత్రులు ప్రస్తుతానికి చేశారు. ఆయన మాజీలైన వాళ్ళు పార్టీ మన తెలుగుదేశం పార్టీలో ఫస్ట్లో సభ్యత్వం ఉండి పార్టీలో ఉండి అన్ని కార్యక్రమాల్లో పాల్గొని ముఖ్యమంత్రి పదవి దాకా వచ్చారంటే మన పార్టీలో క్రమశిక్షణ గల పార్టీ కాబట్టి మన క్రమశిక్షణ గల పార్టీ నుంచి వాళ్ళు ముఖ్యమంత్రులు అయ్యారు. ఇవాళ రేవంత్ రెడ్డి గారే దానికి ఉదాహరణ. మరి ఎన్ని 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 ఇబ్బందులు పెట్టిన రేవంత్ రెడ్డి గారిని ఆయన క్రమశిక్షణతో తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు ఎంతో అభిమానం. ఇవాళ మనం రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీలో ఉన్న మనం ఎందుకు అభిమానిస్తున్నామంటే రేవంత్ రెడ్డి గారిని ఆయన మన మన తెలుగుదేశం పార్టీ సంస్కరణలే ఆయన అక్కడ అమలుపరుస్తున్నాడు. అట్లాగే చంద్రబాబు నాయుడు మాట ఏనాడు ఆయన జవదాటలేదు. ఈ రోజుకి రేవంత్ రెడ్డి గారు అంటే మన తెలుగుదేశం పార్టీ అని ఆయన ఆయన మీద మనకి అభిమానం ఉంది. అట్లాగే నందమూరి తారక రామారావు గారు రెండు రూపాయల కిలో బియ్యం, కూడు గూడు గుడ్డ ఈ మూడుతో నినాదంతో తెలుగుదేశం పార్టీ పంతొమ్మిది వందల ఎనభై రెండు మార్చి ఇరవై తొమ్మిదో తారీఖున హైదరాబాద్లో ముందు ఒక మీటింగ్ ఏర్పాటు చేసుకొని పెద్ద పెద్ద మేధావులతో మాట్లాడుకొని పార్టీని స్థాపించాడు అన్న నందమూరి తారక రామారావు గారు. మరి అనంతకాలంలోనే తొమ్మిది నెలలో తక్కువ టైంలోనే Guinness book of the world record లాగా ఈ మన పంతొమ్మిది వందల ఎనభై మూడులో జరిగిన అసెంబ్లీ ఎలక్షన్లో అత్యధిక భారీ మెజార్టీతో రెండు వందల ఇరవై ఐదు సీట్ల పైన తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలు గెలిపించుకుంది రెండు వందల తొంభై రెండు మందిలో. ఆ రోజు ఇందిరాగాంధీ దడదల్లాడిపోయింది, ఎవరు ఈ ముఖ్యమంత్రి, ఎవరు ఈయన, ఎవరు అసలు ఈయన ఎవరు, ఈయన చరిత్ర ఏందని చెప్పి ఈయన మీద ఎంక్వైరీ చేసింది ఆ రోజు. ఆ రోజు చేసింది ఎంక్వైరీ. మరి నందమూరి తారక రామారావు అంటే ఇవాళ తెలియని వ్యక్తి అని ప్రపంచంలో తెలియని వ్యక్తి అంటూ ఉన్నాడు. తెలుగు జాతికి కానీ తెలుగు భాషకు కానీ ఇవన్నీ తెచ్చిన వ్యక్తి. ప్రపంచంలో మనం తెలుగువారు అని గర్వంగా చెప్పుకోదగ్గుతున్నామంటే ఎలా అన్న నందమూరి తారక రామారావు గారు ప్రోత్సాహమే ఇది. అట్లాగే మరి నందమూరి తారక రామారావు గారు ఎనిమిది సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేశాడు. మరి ఎనిమిది ఎనిమిది సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసి బడుగు బలహీన వర్గాల వారికి, అణగారిన వర్గాలకి, దళితులకి ఎంతోమంది నేనున్నాను ముందుకు అని చెప్పి వాళ్ళకి ఎన్నో సేవా కార్యక్రమాలు కానీ, సంక్షేమ కార్యక్రమాలు కానీ, అభివృద్ధి కార్యక్రమాలు కానీ చేసిన ఏకైక ముఖ్యమంత్రి మన ఎన్టీ నందమూరి తారక రామారావే. అట్లాగే మొట్టమొదటి మొట్టమొదటి ముఖ్యమంత్రి కాంగ్రెస్ ఇతర ముఖ్యమంత్రి ఎవరంటే మన మన నందమూరి తారక రామారావు గారు మొట్టమొదటి కాంగ్రెస్ ముఖ్యమంత్రి గారు. అట్లాగే నందమూరి తారక రామారావు గారికి భారతరత్న బిరుదు ఇవ్వాలని ఆ ఒక్క బిరుదే మనకి రాకుండా పోయింది. ఆ ఒక్క బిరుదు కూడా మనం ఎట్లాగట్లా ఈ గవర్నమెంట్ బీజేపీ ఇప్పుడు ఉంది, కూటమి ప్రభుత్వం ఉంది కాబట్టి ఈ మన అందరమే ప్రెజర్ చేసి నందమూరి తారక రామారావు గారికి భారతరత్న ఇవ్వాలని చెప్పి అందరూ ప్రెజర్ చేసి తెచ్చుకోవాలి ఏకగ్రీవంగా అందరూ మాట్లాడుకొని.
ఏకాగ్రంగా ఏకాగ్రంగా.